హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి మోతీచూర్ లడ్డు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొలతలతోటి ఎలాంటి బూందీ గెంటెలు లేకుండా సింపుల్గా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి కూడా ఈ విధంగా ఒకసారి చూస్ చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతాయండి వాళ్ళకి. ఈ మోతీచూర్ లడ్డుకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసేయండి. చాలా చాలా బాగుంటాయండి. కొలతలతో చూపి కొలతలతో చూపిస్తాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని, అలాంటి వెడల్పటి బౌల్ తీసుకోండి, ఒక గిన్నె లాంటి దాన్ని. ఒక కప్పు శనగపిండి వేసానండి. ఒక కప్పు శనగపిండికి అదే కప్పుతోటి ఒక కప్పు నిండుగా వాటర్ వేసుకుందాము. మీకు ఈ విధంగా కొలతలతో చూపిస్తున్నానండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా కుదురుతుంది. ఇప్పుడు మనం ఒక విస్కర్ తీసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా బాగా అంతా కలిపేద్దాము. ఉండ అనేది ఎక్కడ ఉండకూడదండి, అంతా కలిసిపోయేలాగా కలుపుదాము. వన్ మినిట్ పాటు అలా కలిపేద్దాము. చూసారు కదా, కరెక్ట్గా కొలతలతో చేస్తే బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా, పిండి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు అది పక్కన పెట్టుకుందామండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. దోరగా వేయించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోకుండా బాగా వస్తాయి. చూసారు కదా, అలా మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. తీసేద్దాం. ఇప్పుడు తీసేసి ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ అనేది హైలోనే బాగా వీటుగా ఉండాలండి, లోలో ఉండకూడదు. బాగా హీట్ అవ్వాలి, అప్పుడే మనకి పిండి వేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ బాగా వీటెక్కింది. ఇప్పుడు ఈ పిండిని ఆయిల్లో వేసుకుందాము. గంటె తీసుకొని ఒక గంటెతోటి కొద్ది కొద్దిగా పిండిని ఆయిల్లో వేసుకుందాము. బూందీ గంటలు అవన్నీ అవసరం లేదండి. ఇలా నేను చూపించిన విధంగా అలా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది బాగా హైలో ఉండాలండి. హీట్ అనేది తక్కువలో ఉంటే మనకి పిండి పిండి ముద్ద ముద్దగా అయిపోతుంది అక్కడే. చూసారు కదా, మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ క్రిస్పీగా వచ్చేలాగా మనము అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ అలా లైట్ క్రిస్పీగా వచ్చేలాగా మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు తీసేసుకుందాము ప్లేట్లోకి. ఆ విధంగా వస్తే సరిపోతుంది. అదేవిధంగా మిగతా పిండిని కూడా అలాగే వేసుకుందామండి. ఎక్కువ వేస్తే మనకి ముద్ద ముద్దగా అయిపోయి వేగదనమాట. అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు దాన్ని అటువైపు తిప్పుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, డెఫినెట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాము మనము. లైట్గా క్రిస్పీగా వచ్చింది కాబట్టి ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. అదేవిధంగా పిండి అంతా కూడా లైట్ క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాము ప్లేట్లోకి. ఇప్పుడు అవి చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ మనము పొడిలాగా చేసుకుందాము. అంటే ఎక్కువ పొడి కాదండి, కొద్దిగా రఫ్గా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని, ఎక్కువ వేయొచ్చు కానీ అడుగు భాగం అనేది మనకి మిక్సీ పడదనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి పొడి అనేది బాగా వస్తుంది. చూద్దాము. చూసారు కదా, లైట్ బరక బరకగా పట్టుకోండి, మనకి లడ్డు అనేది చాలా బాగుంటుంది చూడటానికి కూడా. చూసారు కదా, ప్లేట్లోకి తీసుకుందాం ఇప్పుడు అది. నేనైతే రెండు సార్లుగా మిక్సీ పట్టాను అనమాట అవి. చూసారు కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది, మరీ మెత్తగా పట్టకూడదు. ఇప్పుడు మిగతావి కూడా అలాగే మిక్సీ వేసుకుందాము, చూద్దాము. చూసారు కదా, అవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. అలా బరకగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా లేకుండా. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకుందాము పాకం కోసం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి చూపిస్తున్నా ఫ్రెండ్స్ మీకు. బెల్లాన్ని ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. మనకి ఉండలంతా కరిగి లైట్ కొద్ది కొద్దిగా లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. మరీ తీగ పాకం అవసరం లేదండి. మనకి జస్ట్ అవన్నీ కరిగి కొద్దిగా మనకి జిగురు జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. చూపిస్తాను మీకు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పాకం అనేది పట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను. లైట్గా కొద్దిగా జిగురు జిగురు అనిపిస్తే మనకి సరిపోతుంది. అలా మనకు అంటుకున్నట్టు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేరే పాన్ పెట్టుకొని అడుగున ఇసుక అనేది ఉంటుంది కదండి, నేను వేరే పాన్లో వడగట్టుకున్నాను. వడగట్టి మీకు చూపిస్తున్నాను. కొద్దిగా ఇసుక రాళ్ళు అనేది చిన్న చిన్న ఉంటాయి కాబట్టి నేను అలా వేరే పాన్లోకి అంతా వడగట్టేసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని యాలక్కాయల పొడి ఒక మూడు యాలకలు తీసుకుని దంచి వేసాను. అలాగే ఫుడ్ కలర్ అండి, చిటికెడు కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. రెడ్ ఫుడ్ కలర్ అనమాట నేను వేసింది. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ యాలకలు కానీ ఫుడ్ కలర్ కానీ మనం ముందుగానే మిక్స్ ఈ పొడిని అంతా కూడా మనము కలుపుకుందాము. మనకి లైట్గా ఉడికినట్టు అవుతుంది. ఎక్కువ మంట పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుకోవాలి. మనకు గట్టి పడుతుందండి, కలుపుతూ ఉండాలి. చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి మనం కలిపేటప్పుడు కూడా. చూసారు కదా, ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ముందుగానే వేయించుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుదాము. మీ దగ్గర కర్బూజీ గింజలు అవి ఉంటే వేసుకోండి, మనం చూడడానికి లుక్ అనేది ఇంకా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అవి వేసుకుంటే ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, దగ్గర పడిపోతుంది.
అంతా అంతా బాగా ఒకసారి కలుపుదాము. చూసారు కదా, ప్యాన్కి సపరేట్ అయిపోయి బాగా ఉడికిపోయి దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సరిపోయింది, అయిపోయింది. మనకి లడ్డు లడ్డు కట్టుకోవడానికి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ కిందకి దింపేసుకొని చల్లార్చుకుందాము. దీన్ని బాగా చల్లారనివ్వాలండి. వేడి మీద మనకి లడ్డు అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. చల్లారి పెట్టుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, అంతా చల్లారిపోయినాక చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనకి లడ్డు అనేది కట్టుకోవచ్చు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు అన్నీ కూడా అలాగే లడ్డులా కట్టేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా కొలతలతో ఎలా చూపించానో మీరు కూడా డెఫినెట్గా రెడీ చేసుకోండి ఇంట్లో, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.